మకర రాశివారికి ఈ 2026 సంవత్సరంలో వర్ధమాన యోగం కలగబోతుంది. మీకు శ్రీకృష్ణుడు ఇష్టమున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. 2026 సంవత్సరం మకర రాశివారికి క్రమంగా ఎదుగుదల, స్థిరమైన విజయం అందించే విశేషమైన సంవత్సరం అవుతుంది. ఈ ఏడాది మీ జాతకంలో ఏర్పడుతున్న శుభకరమైన వర్ధమాన యోగం కారణంగా మీరు చేసే ప్రతి ప్రయత్నం నెమ్మదిగా కాని దృఢంగా ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తుంది. గతంలో చేసిన శ్రమకు ఇప్పుడు ఫలితం దక్కే కాలమిది. ముఖ్యంగా ఉద్యోగరంగంలో బాధ్యతలు పెరగడం, స్థిరమైన పదోన్నతి, పెద్దల విశ్వాసం పొందడం వంటి శుభపరిణామాలు కనిపిస్తాయి. వ్యాపారస్తులకు ఆదాయం క్రమంగా పెరుగుతూ కొత్త అవకాశాలు దగ్గరవుతాయి. పెద్ద రిస్కులు తీసుకోకపోయినా నిరంతర లాభాలు లభిస్తాయి. ఆర్థికంగా అప్పుల భారం తగ్గి పొదుపు పెరుగుతుంది. భూమి లేదా ఇల్లు వంటి స్థిరాస్తులపై ఆలోచనలు కార్యరూపం దాల్చే సూచనలు ఉన్నాయి. కుటుంబ జీవితం ప్రశాంతంగా కొనసాగి దాంపత్యంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. వివాహ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. ఆరోగ్యపరంగా శారీరక బలం కంటే మానసిక ధైర్యం పెరిగే సంవత్సరమిది. ఆధ్యాత్మికంగా కర్మ, నియమం, బాధ్యతలపై నమ్మకం బలపడుతుంది. మొత్తంగా 2026 సంవత్సరం మకర రాశివారికి వర్ధమాన యోగ ప్రభావంతో నెమ్మదిగా కాని స్థిరంగా పైకి తీసుకెళ్లే, జీవితానికి బలమైన పునాది వేసే స్వర్ణకాలంగా నిలుస్తుంది. ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇంటి సమస్యలు, కోర్టు సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలున్నా గురువుగారికి కాల్ చేయండి. మరుగుమందు ఇవ్వబడును. చేతబడి నివారణ చేయబడును.